యాక్చువల్లీ ఆ టైంలో తను ప్రెగ్నెంట్గా ఉంది ఆ విషయం చెప్పడం కోసమే తను ఊరు వెళ్ళింది అక్కడేదో గాలి సోకడం వల్ల అలా అయిపోయింది ప్రతిసారి ఇలాగే జరుగుతుందనే వాళ్ళ అత్తగారింటికి తీసుకెళ్ళిపోయారు నిజంరా తెలుసులేరా నమ్మితే నమ్మండి లేదంటే మానేంటి నీ స్టోరీలు విని నిద్రపోయిన అతిథి కూడా నవ్వుతుందంటే గుర్తుంచుకో నీ స్టోరీ ఎంత అద్భుతంగా ఉందో అని రే మా నిజంగా అలాగే అనిపిస్తుందా ఏంటి నన్ను నడకరా ఇంక నేను చెప్పలేను సరే గానీ మనం హోమ్ స్టే చేయడానికి ఎంత దూరం వెళ్ళాలి చూడు ఇంకా ఎంత దూరంలో లేదు కొంచెం ముందుకు వెళ్తే డివిషన్ వస్తుంది అక్కడి నుంచి రైట్ తీసుకుంటే చాలు నాడ మిర్జా హోమ్ స్టే ఇరవై రెండు కిలోమీటర్ లేదు మనోళ్ళు ఎలా నిద్రపోతున్నారు చూడు కీర్తి ఒరే కీర్తి ఏ మనుషులరా మీరంతా అంత దూరం నుంచి ఒక్కడిని కారు నడుపుతున్నాను మావా కాస్త ఆగు కొంచెం దూరం మేము డ్రైవ్ చేస్తామని ఒక్క మాట ఎవరైనా అన్నారా అస్సలు జాలేదు మీకు లేదు ఏంటి సార్ నాకు భయం లేదు దయ్యం అంటే నమ్మకం లేదు అన్నారు ఏంటి దడుచుకున్నారా అవును దడుచుకున్నారు యాక్చువల్ గా మీ మొహాలు చూసి ఒక్కొక్కరు దెయ్యాల కంటే చాలా ఘోరంగా ఉన్నారు కదరా అర్థమైంది సో చెప్తావు ఇంకా మనం అక్కడికి ఎంతసేపట్లో వెళ్తాం రా ఇప్పటికీ మూడు గంటలైంది మనం ఎంతసేపట్లో రీచ్ అవుతాం ఈ రూట్ ఎక్కడ వరకు వెళ్తుందని చెప్పడానికి నేనేవి ఈ రూట్ బస్ కండక్టర్ని కాదు నేను కూడా బోర్డు చూసే అడుగుతున్నాను అప్పుడే బోర్డు చూసాం కదా ట్వంటీ టూ కిలోమీటర్స్ అని ఉంది ఇంకా రీచ్ అవ్వలేదా ఆ హోమ్ స్టే నెంబర్ ఉంటే ఒకసారి ఫోన్ చేసి కనుక్కోండి అప్పటి నుంచి ట్రై చేస్తున్నాను ఇంటికి కాల్ చేద్దామంటే నెట్వర్క్ రావట్లేదు సరే ముందుకు వెళ్ళి కనుక్కుందాంలే అరే మావా అలా చూడు అక్కడ ఏదో కొట్టు కనిపిస్తోంది బండి పక్కన పెట్టు వాళ్ళు కనుక్కుందాం నేను కార్లోనే ఉంటాను మీరు వెళ్ళినండి అన్నా కింగ్స్ ఇవ్వండి పోనీ స్మాల్ ఉందా ఓ అది కూడా లేదా చెయ్యి అరే మావా సిగరెట్స్ లేవంట్రా టీ ఉంది మా అడుగు పోనీ టీ ఉందా అయ్యయ్యో కాంప్లైన్ ఉన్నా ఇవ్వ తాగుతాం అయ్యయ్యో అయ్యో ఇక్కడే లేవంట్రా ఇక్కడ నుంచి ఎంత దూరం ఉంది అరే అక్కడే ఉంది కిలోమీటర్స్ ఏం రోడ్ రైది

అయ్యో అన్ని పనులు నేను ఒక్కనే చేయాలి నాకెవరు హెల్ప్ చేయట్లేదు ఇప్పుడు గెస్ట్లు ఎక్కడున్నారో తెలియదు వాళ్ళకి ఫోన్ చేద్దాం అనుకుంటే ఇదేమో కలవట్లేదు ఎవట్రా విడు చింపాంచికి బట్టలు వేసినట్టున్నాడు అమ్మయ్యా మొత్తానికి రెండు గీతలు వచ్చాయి మీర్జా హోమ్స్టేకి వచ్చిన గెస్టులు మీరేనా ఆ మేమే మేమే మీ అందరి ఫోన్లకు అసలు ఏమైంది నేను పొద్ద నుంచి ఫోన్ ట్రై చేస్తున్నాను నాట్ రీచబుల్ నాట్ రీచబుల్ నాట్ రీచబుల్ కే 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 ఏయ్ కదల జపొద్దు నాట్ రీచబుల్ వచ్చింది మధ్యాహ్నం నుంచి పైగా ఈ అడవులోకి వచ్చాక నెట్వర్కే లేదు ఇక్కడ అంతా అలాగే ఉంటుంది సార్ నెట్వర్క్ అనే దాన్ని పెట్టల్ని పట్టుకున్నట్టు మనం జాగ్రత్తగా పట్టుకోవాలి చూడండి నేను ఎంతో కష్టపడి రెండు పెట్టల్ని పట్టుకున్నాను పెట్టల ఎగిరిపోయాయా ఎక్కడికి ఎగిరిపోయాయి చూస్తుంటే సరే గాని హోమ్ స్టేకి వెళ్దామా వెళ్తాము ఓ హోమ్ స్టే అంటే మనదే కదా నేనే తీసుకెళ్తాను రండి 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 సరే ఒక్క నిమిషం అందరు ఇక్కడే ఉండండి నేను వెళ్ళి కార్ తీసుకొస్తాను రండి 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 ఆపండి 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 మీరేకి కూర్చోండి ఎక్కండి సార్ ఇలా ముందుకు పనిచ్చి తర్వాత లెఫ్ట్ తీసుకో నువ్వు పదండి రండి ఆ హోల్లే రండి ఆ రండి రండి నెమ్మదిగా రాని మధ్యలో ఏమైనా జరిగితే గోవిందే ఆ నెమ్మదిగా నెమ్మదిగా పైకి ఎక్కండి వెళ్ళండి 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 ఆపండి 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 ఆపేయండి రెండు రోజులని వచ్చారు ఎన్ని రోజులు ఉంటారు ఏంటో పైగా అమ్మాయిలు కూడా ఉన్నారు తీకండి మేడం మొత్తానికి ఎలాగోలా వచ్చేసాం సార్ డిక్కీ ఓపెన్ చేస్తారా త్వరగా తీసుకోండి నైస్ యా చాలా బాగుంది కదా ఎలా ఉంది మన హోమ్ స్టే టోటల్ గా అదిరిపోయింది అక్కడ నుంచి మీ కంటికి కనిపించేదంతా కూడా మనదే ఓ చాలా బాగుంది ఇది పట్టుకోండి నాకు మాత్రం ఈ ప్లేస్ చాలా బాగా నచ్చింది అవును నాకు కూడా ఈ బ్యాగ్ చాలా బాగా నచ్చింది ఐ విల్ గెట్ మై బ్యాగ్ రండి ఇది ఎనభై సంవత్సరాల పురాతనమైన ఇల్లు సంవత్సరంలో మూడు వందల అరవై రోజులు టపటప వర్షం కురుస్తూనే ఉంటుంది కానీ ఒక్క చుక్క నీరు కూడా బయటికి రాదు ఇంకా చెప్పాలంటే ట్యాప్ నీళ్లు కూడా రావు రండి హలో ఇప్పుడు నీళ్ళు వస్తున్నాయి కదా వస్తున్నాయి నేను చూశాను కదా ఎంత లావుగా వస్తున్నాయి రండి చూపిస్తాను